దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ రాత్రికాల సమయంలో మరి యొక్క అవకాశాన్ని మనకి దయచేసి ప్రార్థించడానికి ప్రభు చూపించినటువంటి కృపను బట్టి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయం నుండి రాత్రికాల సమయం వరకు ఆయన ఉచితమైన కృపలో మనల్ని భద్రపరిచారు. క్షేమమైన ప్రయాణాలను దేవుడు మనకు దయచేశారు. దేవుని మందిరానికి వెళ్ళడానికి, దేవుని వాక్కులు వినడానికి ప్రభు చూపిన కృపను బట్టి ఆ దేవాది దేవునికే కృతజ్ఞతాస్తుతులు. ఈ సమయంలో ప్రార్థిస్తూ ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేద్దాం. మహాపరిశుద్ధుడవు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. గడిచినటువంటి ఉదయకాల సమయం నుండి రాత్రికాల సమయం వరకు మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. ఈ దినమంతటిని బట్టి మీకు వందనాలు. మాకు కలిగించిన క్షేమాన్ని బట్టి, ఆరోగ్యాలను బట్టి, బలహీనతలో మీరు ఇచ్చినటువంటి బలాన్ని బట్టి మీకు వందనాలు. మానసికంగా, శారీరకంగా ఎదుర్కొంటున్న ప్రతి ఒత్తిళ్లను, ప్రతి బలహీనతల నుండి మీరు మమ్మల్ని తప్పిస్తున్నారు. మీకు వందనాలు. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని మీరు మాట్లాడుతున్నట్టు రీతిగా ఎందరైతే ఈ ప్రార్థనలో బలహీనలు ఏకీభవిస్తున్నారో వారందరికీ సంపూర్ణ విడుదల, స్వస్థతను మీరు దయచేయండి. మీరు పొందిన దెబ్బల చేత ప్రతి ఒక్కరికి యొక్క బలహీనత నుంచి వారిని విడిపించండి, స్వస్థపరచండి. ఎందరైతే ఎన్నో సమస్యలతో కృంగిపోతున్నారో, బాధపడుతున్నారో, కలవరపడుతున్నారో అలాంటి వారందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. శిష్యులు దోణిలో వెళుతుండగా వారికి కలిగినటువంటి అపాయాన్ని బట్టి, సముద్రము పైన వచ్చినటువంటి తుఫానును బట్టి వారంతా కలవరపడుతున్నారు, భయపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు సముద్రం మీద నడుచుకుంటూ వారిని భయపడకుడి అని వాగ్దానము చేసి గాలిని గర్దించినటువంటి ఆ మహత్తరమైనటువంటి కార్యములు ఆత్మీయుల జీవితాలలో చెలరేగిపోతున్నటువంటి సమస్యలలో కూడా మీరు నెమ్మదిని కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. సమస్యల ద్వారా, వ్యక్తుల ద్వారా, ఆర్థిక పరిస్థితుల ద్వారా, అనారోగ్యము ద్వారా కలుగుతున్నటువంటి కలవరాలు, భయాలు, ఆందోళనల నుండి ప్రతి ఒక్కరిని తప్పించండి, నిమ్మళపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. లోకంలో ఎన్నో బలహీనతలు, ఎన్నో ప్రమాదాలు, ఊహించినటువంటి పరిస్థితులు నాయన, వాటన్నిటినీ మేము వింటున్నప్పుడు మా హృదయాలు కలవరపడుతుంటాయి. లోకానుసారమైనటువంటి జీవితంలో మరణం ఏలుబడి చేస్తుండగా ఆత్మీయంగా మీ ఆత్మచేత నింపబడి మీలో కొనసాగించబడి జీవాన్ని పొందుకునే కృపని, అట్టి ధన్యతని బిడ్డలందరికీ దయచేయండి. వారికి కావలసినటువంటి ప్రతి అవసరాన్ని కూడా మీరు తీర్చమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం.
ఎందరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ చక్కటి ఉద్యోగాలను దయచేయండి. ఎందరైతే స్వస్థతల కొరకు హాస్పిటల్ బెడ్ పైన ఉన్నారో అలాంటి వారికి స్వస్థతలు దయచేయండి. ఎందరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి వివాహాన్ని జరిగించండి. ఎందరైతే ఆర్థిక పరిస్థితులతో కృంగిపోతున్నారో అలాంటి వారికి విడుదలని దయచేయండి. అప్పుల నుండి విడుదలను కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఆ రీతిగానే మా తండ్రి, ఎవరైతే చెప్పుకోలేనటువంటి సమస్యలతో వారు బాధించబడుతున్నారో, వారి హృదయాలు కలవరముతో ఉంటున్నాయో అలాంటి వారిని కూడా మీరు విడిపించండి. చీకటి శక్తుల చేత, మాంత్రిక శక్తుల చేత ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంటున్నవారు, ఎంతో నష్టాన్ని ఎదుర్కొంటున్నవారు, కుటుంబాల్లో సమస్యలు, అశాంతికి కారణమైనటువంటి పరిస్థితుల నుంచి మీరు విడిపించండి. అలాంటి వారిని మీరు స్వస్థపరచండి, వారిని విడిపించండి. వారికి కట్టినటువంటి కట్ల నుండి వారిని తప్పించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరెందరైతే నా ప్రభువా మీకు వ్యతిరేకంగా ఉన్నారో, కుటుంబంలో యజమానులు, యజమానురాండ్రు, బిడ్డలు ఎందరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో, మీ నామాన్ని వారు భరించుటకు ఇష్టం లేకుండా లోకానుసారంగా జీవించాలని వారు ప్రయాసపడుతున్నారో అలాంటి వారందరికీ దర్శన భాగ్యాన్ని మీరు దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎవరెవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో, ఎందరైతే వాచ్మెన్స్గా ఉన్నారో, రాత్రి చేసే ప్రతి పనిలోనూ ప్రతి ఒక్కరికి క్షేమాన్ని దయచేయండి. ఫ్యాక్టరీస్లో చేసేటువంటి పనిలో క్షేమాన్ని దయచేయండి. వారు ఏ ఏ పనులలో అయితే రాత్రికాల సమయంలో ఉంటున్నారో అలాంటి వారందరినీ భద్రపరచండి, క్షేమాన్ని దయచేయండి. వారికి నిద్ర రాకుండా వారికి క్షేమమైనటువంటి రాత్రిని వారికి అనుమతించండి. ఎందరైతే మీ సన్నిధిలో రాత్రంతా ప్రార్థించడానికి తీర్మానం చేసుకుంటున్నారో అలాంటి వారిని మీరు బలపరచండి. సేవకులను బలపరచండి, వారిని లేవనెత్తండి. వారు చేస్తున్న పని పాట్లలో మీరు తోడుండమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ప్రతి విషయంలోనూ మేలు చేయండి. ప్రతి విషయంలోనూ మీ సన్నిధి నుంచండి. కీడులు, అపాయాలు, ప్రమాదాలను తొలగించండి. ఏ తెగులును మీ గుడారమును సమీపించదని మీరు వాగ్దానం చేశారు. అటువంటి వాగ్దానాలు మా జీవితాల్లో మీరు జరిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ప్రతి విషయంలోనూ మీ కృపా కాపుదల, అపవాది కలగచేసేటువంటి ప్రతి బలహీనతలపైన విడుదలని కలిగించమని, మీ ఆత్మచేత మమ్మల్ని నింపి నడిపించమని ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి వారందరికీ గొప్ప విడుదలని దయచేయమని, మద్యంతో బానిసలైపోయిన వారు, వాటి నుంచి విడుదల పొందని వారి కొరకు కూడా మేము ప్రార్థిస్తుండగా వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. వాటిని జయించుటకు, ఆ వ్యసనము నుండి విడిపించబడుటకు శక్తిని వారికి దయచేయండి.
మీ అభిషేకముతో వారిని నింపమని, కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ఏ పని పాటల కొరకైతే సిద్ధపడుతున్నారో వాటిలో విజయాన్ని, క్షేమాన్ని దయచేయమని, ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.